జనరేషన్స్ నుంచి ఉంది. సో మహారాష్ట్ర ఇదంతా కూడా లిఫ్ట్ యాక్ట్ అనేది ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో వచ్చేస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది. లాస్ట్ టైం మేము ఆ, ఆ, కనుక్కున్నప్పుడు ఈ వచ్చే అసెంబ్లీ సెషన్లో ఇక్కడ కూడా వస్తుందన్న సంకేతం మాకు వచ్చింది. కానీ ఎంతవరకు కరెక్ట్ ఏంటనేది మీడియా ద్వారా మీరందరూ దాని గురించి ఏదైనా కృషి చేస్తే అవుతుంది అనేది ఉద్దేశం. మేము కలవలేదు సార్ ఇప్పటిదాకా సీఎం గారు. ప్రైస్కి లిఫ్ట్ దొరుకుతున్నాయి, కానీ చైనా నుంచి ఒక చిన్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయంటే మన ఆ, రైల్వే ట్రైన్ రైల్ పట్టాల పైన వెళ్తుంది కదా, ఓకే, అట్లానే లిఫ్ట్ కూడా ఒక స్టీల్ టీ ఆ గైడ్ రైల్స్ అనేవి మాత్రం చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఆ గైడ్ రైల్కి సంబంధించి ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ సెటప్స్ లేవు. మొత్తం టోటల్ ఇండియాలో ఓన్లీ టూ కంపెనీసే ఉన్నాయి. ప్రైస్ చాలా హై ప్రైస్ ఉన్నాయి అవి కూడా. సో ప్రెసెంట్ ఆ గైడ్ రైల్ అనే ఐటమ్ మాత్రం మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాం.
ఆశ్వీజ మాసంలో మనం నిర్వహించబోయేటటువంటి దేవీ నవరాత్రి అమ్మవార్ల యొక్క ముఖాలని పెట్టి ఆ ముఖాల్లో అమ్మవారి యొక్క అగ్ని జ్యోతులని వెలిగించి ఆ జ్యోతుల మధ్యన చేసేటటువంటి అష్టకృత్య ప్రత్యంగరీ దేవి మహామంత్ర సాధన ఇంకొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. నేను లేచేసరికి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములు అవుతుంది. అప్పటి వరకు నేను జపం చేసుకుంటూ కూర్చుంటాను. ఎందుకు జపం అంతసేపు చేసుకుంటా అంటే దేవత అనుగ్రహత ఎలా ఉంటుందనేది నాకు తెలుసు కాబట్టి నేను జపం చేసుకోగలుగుతా అంతసేపు కూర్చొని. అలాగే సాయంత్రం మీరు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో దారిద్రాలని అనుభవించి ఉన్నటువంటి వారికి ఎటువంటి ధన రూపేణ రుసుము లేకుండా సాధనతోనే మార్గముతో మనకున్న కష్టాలని తీర్చుకోవాలంటే గ్రహణ సమయంలో, అది కూడా శ్రీ సాంప్రదాయ విధానమైనటువంటి దేవతని ఆరాధించేటటువంటి గురువు యొక్క ఆజ్ఞలో మీరు ఆ జపాన్ని చేస్తే కోరుకున్న వెంటనే కదిలి వచ్చేటటువంటి దేవతగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. మొన్న హైదరాబాద్ ప్రాంతం మొత్తం తిరిగినా దొరకనటువంటి బొమ్మలు నిన్న ఉదయం నాకు పది గంటలకు ఒక వీడియో చూస్తుంటే ఆ వీడియోలో ఫేస్బుక్లో కనిపించాయి. ఇవి తెనాలి ప్రాంతంలో ఉన్నాయి. ఈరోజు పూజ కోసము ఇవి చాలా ముఖ్యమైనటువంటి కాబట్టి నిన్న పది గంటలకు బయలుదేరి అక్కడికి చేరుకునేసరికి సాయంత్రం అయింది. అక్కడ అన్ని బొమ్మలని తీసుకొని మరలా రాత్రి ప్రయాణం మొత్తం కొనసాగించుకుంటూ ఉదయము ఐదు గంటల వరకు మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకొని అమ్మవారి కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకు ఇదంతా చేస్తున్నా అంటే నా తల్లికి ఏ విధంగా పూజ కావాలో ఆ విధమైనటువంటి పూజ మాత్రమే నేను నిర్వహించుకుంటూ ఉంటాను.
అమ్మవారికి కరుంగలిమాలలు ఉచితంగా అందచేసే బదులు హోమంలో పాల్గొనేటట్టుగా చేసి ఇంకొద్దిగా పుణ్యాన్ని వాళ్ళ కలగచేసి హైందవ విధానంలో ఉన్నటువంటి దేవతల యొక్క అనుగ్రహత పడితే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది మీకు తెలియచేయాలి అనేటటువంటి విధానముతో తలా నూట ఎనిమిది సార్లు హోమంలో పాల్గొనేటటువంటి విధమైన సంకల్పాన్ని చెప్పుకొని మీ అందరితో హోమాన్ని చేపించడం జరుగుతుంది. మీకు తెలుసో తెలియదో కానీ నేను నా తల్లి ప్రత్యంగిరాదేవి మాత నేనేదైనా ఒక విషయం గురించి బాగా ఆలోచన చేశాను అని అంటే దాన్ని వెంటనే అందిస్తూ ఉంటుంది. నాకు అమ్మవారి యొక్క విగ్రహాలకి కావాల్సినటువంటి రాయి దొరకాలి అనేటటువంటి భావనతో నేను నలుగురు ఐదుగురిని అడిగాను. మనం పెట్టేటటువంటి అమ్మవారి దేవాలయ ప్రతిష్ట అయిన తర్వాత ప్రతిష్టా కార్యక్రమంలో మనం పెట్టేటటువంటి విగ్రహాలు కృష్ణ పింగళి రాయి, అంటే కృష్ణశిలలో పింగళి అనేటటువంటి రాయి ఉంటుంది. అది మన యొక్క బొటిని వేలతో ఇలా కొడితే ఠంగుమని శబ్దం వస్తుంది. ఆ రాయి కోసం నిన్న నేను వెతుకుతుంటే కృష్ణ పింగళి రాయిలో కొన్ని రకాలైనటువంటి ఉంటాయి. శబ్దాలు ఎక్కువ వినపడకుండా కొద్దిగా తక్కువగా, ఇంకొద్దిగా ఎక్కువగా, ఇంకా ఎక్కువగా వినపడేటటువంటి. నిన్న అమ్మవారి ఆ సంకల్పాన్ని కూడా నాకు తీర్చింది. అటువంటి రాయి కలిగినటువంటి ప్రదేశానికి వెళ్ళాను. అది నా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాము ఆ రాయి గురించి. ఈ అమ్మ ఏంటంటే నేను దొరకదు అనేటటువంటి భావనతో ఆలోచనకు వెళ్ళాను అంటే అది ఎక్కడ ఉన్నా దొరికిచ్చి తీసుకువెళ్ళేటట్టుగా చేస్తూ ఉంటుంది. అలానే నేను చేసేటటువంటి కార్యక్రమాల్లో మీ అందరికంటే ముఖ్యం నాకు ఎవరు అని అంటే నా తల్లి ప్రత్యంగిరాదేవి మాత. అమ్మవారి కార్యక్రమం నేను ఎంత సమయమైనా చేసుకుంటాను, కానీ మీకు అంత సమయం మిమ్మల్ని కూర్చోబెట్టి చెయ్యాలి అని అంటే మీకు ఇసుకుగా ఉంటుంది. కాబట్టి హోమం అవ్వగానే కరుంగలిమాలలో ఎవరైతే హోమంలో పాల్గొన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. మూడో హోమము నాలుగు గంటలకు ఉంటుంది. మరలా నాలుగో హోమము ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎవరైతే మూడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి రాత్రి జరిగేటటువంటి హోమానికి మిరపకాయలకు, కట్టెలకు, నెయ్యికి, ఇతర ద్రవ్యాలకు, అయ్యగారి ఖర్చులకు ఇచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ తొమ్మిదిన్నర గంటలకు వస్తే అమ్మవారి యొక్క మూలమంత్ర హోమము నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిదిన్నర గంటల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషముల వరకు హోమం జరుగుతూనే ఉంటుంది.
ఈ హోమంలో ఒక్కసారి గ్రహణ సమయంలో హోమంలో కూర్చుంటే ఎంత విశేషమైనటువంటి పెను మార్పులు ఉంటాయి అనేటటువంటిది మీరు తెలుసుకోండి. పుణ్యం వస్తుందా రాదా అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారికి గ్రహణ సమయంలో హోమం చేస్తే ఎంత విశేషమైనటువంటి మార్పులు కలుగుతాయి అనేటటువంటిది ఒక విషయం.